Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ పూజ బాగా చేసుకుని ఉంటారనుకుంటున్నా. అమ్మవారి దగ్గర దీపం పెట్టుకుని ఉంటారు, దీపాలు 30 దీపాలు. సో అందరికీ ఆ అమ్మ మంచి చేయాలని, మేలు చేయాలని కోరుకుంటున్నా మనసారా. రోజు మనం ఒక మంచి శ్లోకం చెప్పుకుంటున్నాం కదా, అలా ఇవాల్టి శ్లోకం నరస్యాభరణం రూపం రూపస్యాభరణం గుణః గుణస్యాభరణం జ్ఞానం జ్ఞానస్యాభరణం క్షమ. నరుడికి అలంకారం, మానవులకు ఎవరికైనా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ నరుడికి ఆభరణము రూపమట, అందమైన రూపం. రూపస్యాభరణం గుణః, అందమైన రూపం ఉంటే సరిపోతుందా అంటే సరిపోదట. ఆ అందానికి తగ్గట్టుగా మంచి గుణగణాలు ఉండాలి. బాగుందండి, మంచి గుణగణాలు ఉన్నాయి, అందం ఉంది, సరిపోతుందా అంటే చాలదట. గుణస్యాభరణం జ్ఞానం, మంచి గుణగణాలకు తగ్గట్టుగా బుద్ధి కుశలత, తెలివితేటలు ఉండాలి. మరి తెలివితేటలు ఉన్నాయి, అందం ఉంది, రూపం ఉంది, సరిపోతుందా అంటే చాలదట. జ్ఞానస్యాభరణం క్షమ, ఓర్పు ఉండాలట. ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో వాడు ఆదర్శవంతమైన జీవితాన్ని గడపగలుగుతాడు, అందరూ అతడంటే ఇష్టపడతారు. కాబట్టి ఇలాంటి మంచి లక్షణాలు మనం అలవాటు చేసుకోవాలి. ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నా వివరణ నచ్చితే like, share and subscribe. Thank you.